వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో వీర హనుమాన్ హోమ్ నీడ్స్ మరియు ప్లైవుడ్ నూతన దుకాణంలో నేడు మున్సిపల్ మాజీ చైర్మన్ స్వప్న పరిమల్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాండూరులో నూతన బిల్డింగ్ల నిర్మాణాలు పెరుగుతుండడంతో వాటికి అనుగుణంగా కస్టమర్లకు ఇష్టమైన హోమ్ నీడ్స్ను హైదరాబాద్కు వెళ్లకుండా ఇక్కడే లభించే విధంగా ఏర్పాట్లు చేయడం తాండూరు వాసులకు ఎంతో మేలు కలిగిందని అన్నారు. తాండూరు ప్రజలు ఇక్కడే కొనుగోలు చేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో దుకాణ యజమాని రామ్ నారాయణ్ బూబ్, దీపక్ బూబ్, వారి కుటుంబ సభ్యులతో పాటు వ్యాపారవేత్త వీరేందర్ పటేల్, అగనూర్ జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ये उधर डाले थे वो उधर एक ब्रांच है देखो, फिर दोनों इधर ही उधर के बोलते वो उधर है ना। हाँ, वहाँ भी अच्छा है मस्त। हाँ, अच्छा है, अच्छा है क्या उधर एक्टिविटीज ज़्यादा है उधर। हाँ, शायद उधर है शायद। सोचे नहीं अभी क्या वो को रोज बोल रहा है।
उसमें एग्जिस्टिंग दुकान है, उसका ही एक्सटेंशन।
దృష్టిలో పెట్టుకొని ఇవాళ మేము మాది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫరం ఉండే Veer Hanuman and plywood and hardware అని, దాంట్లోనే కొద్దిగా దాన్ని కొత్త రూపం ఇవ్వాలని, ఈరోజు జనరేషన్ టేస్ట్ ప్రకారం కొన్ని రిక్వైర్మెంట్స్ ఇప్పటి జనరేషన్వి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి. దానికి తగ్గట్టు స్టాక్స్ ఉండాలని తాండూరులో ఇవాళ ఈ మా షోరూమ్ ఓపెనింగ్ చేయడం జరిగినది. దాంట్లో మా మున్సిపల్ ఎక్స్ చైర్మన్ తాండూరు ప్రథమ పౌరురాలు స్వప్న పరిమల్ గారు గారు రావడం నాకు చాలా సంతోషం, ఆనందాన్ని ఇచ్చిందని తెలియజేసుకుంటున్నాను. తాండూరు ప్రజల సౌకర్యార్థమే ఈ యొక్క షాప్ మీ ముందు ఉంచుతున్నాం. మీరందరూ సహకరించి మా అభివృద్ధికి తోడ్పడగలరని ప్రార్థిస్తున్నాను.
ఈ శుభ సందర్భంగా మా రామనారాయణ బాబు గారికి మా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వ్యా- వ్యాపారంలో ఇంకా అభివృద్ధి చెందాలని, తాండూరుకి చాలా మంచి ఫెసిలిటీ ఇది. ఎక్కడో సిటీ వెళ్ళి చూసే అవసరం లేకుండా మంచి రేంజ్తో చాలా అద్భుతంగా ఈ షోరూము తీర్చిదిద్దారు. మాకు చాలా సంతోషంగా ఉంది. వ్యాపారం బాగా జర జరగాలని కోరుకుంటున్నాం.
మన తాండూరులో రామ్ నారాయణ బూబ్ గారి ఆధ్వర్యంలో, దీపక్ భాయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వాళ్ళది వీర్ హనుమాన్ హోమ్ నీడ్స్ అని ప్లైవుడ్ షాప్ ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ విష్ బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తున్నాను. ఆ, మన తాండూరుని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఇప్పుడు డైలీ డైలీ చూస్తున్నాం, రోజు ఎన్నో కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ అవుతున్నాయి. నవేడేస్ ఒకరిని చూసి ఒకరు ఇంకా చాలా బాగుండాలి మన ఇల్లు అని అనుకుంటున్నారు. ప్రతిదీ హైదరాబాద్ అంటే వెళ్ళలేని పరిస్థితిలో కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడ మన తాండూరుకి దృష్టిలో పెట్టుకొని హోమ్ నీడ్స్ ఇక్కడ న్యూలీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్కి కావాల్సినటువంటి అన్ని ప్లైవుడ్ కానీ, మళ్ళీ హ్యాండిల్స్ కానీ, ప్రతి ఒక్కటి మన ఇల్లుకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టడం, డిస్ప్లే కూడా పెట్టడం జరిగింది. ఇది చాలా మంచిగా మన తాండూరులో ఇంత బాగా ఇలాంటి షాప్ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా తాండూరు ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే వారికి ఈ బిజినెస్లో ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం ఉంది, ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. కాబట్టి వాళ్ళు రీజనబుల్ రేట్స్తోనే మన తాండూరుకి సప్లై చేస్తారు. అలాగే వారు డైలీ నిత్యం ఇదే వర్క్లో ఉంటారు కాబట్టి మన తాండూరుకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి ఐటమ్స్ అవసరం ఉన్నా వాళ్ళు ఆర్డర్ పైన కూడా తెచ్చియగలుగుతారు. కాబట్టి మీరు అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే వారు బిజినెస్లో డైలీ ఇంకా సక్సెస్ అవ్వాలని, ఇంకా ఇలాంటి షాప్స్ ఎన్నో ఓపెన్ చేయాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ wish best of luck Narayana uncle, అలాగే దీపక్ భాయ్ గారికి, మిస్సెస్ దీపక్ గారికి, అందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా అన్నలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ వార్డుకు మీరే కౌన్సిలర్ అయ్యి వచ్చి మళ్ళీ చైర్మన్ అయితే ఇంకా అభివృద్ధి చేద్దాం.
నమస్తే.
यूटिलाइजेशन देखा, वही ऑब्जर्व करो मैं जब से best utilization, हाँ, inch to inch steel structure हिम्मत नहीं करते कोई भी, लेकिन बहुत अच्छा है इधर भी।
Corner to corner, inch to inch utilize करे. कोई नहीं करते. మొత్తం ఫ్యాబ్రిక్ వర్క్, సిమెంట్.
ऊपर ऊपर आएगा एडवर्टाइज करना क्या? ऊपर जाना पड़ता है एडवर्टाइज करने का।
బయట బయట
మీరు.
ఈరోజు హోప్ గారి యొక్క షాపు ఓపెనింగ్ సందర్భంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జగదీశ్వర్ గారు, యువత అధ్యక్షుడు మిస్టర్ సంకేత్.